Yes, Mahi, tell me, what have you got for me?
Story చెప్పాలి సార్.
అంటే ఏ జోనర్ అనుకుంటున్నారు సార్?
ఇది comedy horror sir, horror comedy కాదు.
I am satisfied with Ganga. It did well. I'm happy. Now, why again a horror comedy?
మళ్ళీ మొనాటనస్ అయిపోతుందేమో అని చిన్న డౌట్.
ఇది కొత్తగా ఉంటుందండి. మీరు చెప్పింది నిజమే అండి.
కొత్తగా అంటే ఏముంటుంది చెప్పండి.
అంటే
నేను నేను చెప్పనా సార్?
ఈ ఫిల్మ్లో ఒక పెద్ద ఇల్లు ఉంది.
మేము ఆ హౌస్లోకి రావడం.
భయపడాలి, బాత్రూంలో కూర్చొని భయపడాలి.
ఇప్పుడు హర్రర్ కామెడీ ట్రెండ్ అయిపోయింది కదా, మళ్ళీ ఏముంటుంది అని.
ఏంటి డిఫరెంట్ మహి గారు, ఏంటి?
నేను అందుకే ఆ జోనర్ ముట్టుకోదలుచుకోవాలి. ఆల్రెడీ చేసి సేమ్ మళ్ళీ భయపడటం.
దెయ్యాలు తప్ప వేరేది లేవు మీకు.
నేను చెప్పేది ఒకే ఒక లైన్లో కథ చెప్తాను.
ఫైన్, చెప్పండి మహి గారు.
అంటే ఇంతవరకు జరిగిన గో స్టోరీస్ అన్నీ సార్, ఇంక్లూడింగ్ గీతాంజలి, ప్రేమ కథా చిత్రం, కాంచన, ఇంతవరకు చేసిన అన్ని దయాల చిత్రాలు are based on the concept that మనుషులకి దయాలంటే భయము.
కానీ దీంట్లో ఉన్న యూఎస్పి ఏంటంటే, ఏంటంటే యూఎస్పి అంటే
యూఎస్బి అంటే అది మా తెలుగులో చెప్ప, మీరు యూఎస్బి అని వెళ్ళిపోతే నేను ఏదో యూఎస్లో షూటింగ్ తీస్తారేమో అనుకుంటున్నాను.
ఇప్పుడు మనం చెప్తున్న స్టోరీలో మనుషులు చూసి దయాలు భయపడతారు సార్.
మేము భయపడమా?
మనుషుల్ని చూసే
ఇది చాలా కొత్తగా వింటున్నా.
Oh nice.
So దయ్యాలు మనుషులు చూసి భయపడతాయి.
This will be a nice new change.
Lovely lovely, it sounds very interesting.
First time కొత్త పాయింట్ విన్నాను నేను. మనుషులు చూసి దెయ్యాలు భయపడడం అనేది ఇప్పుడు దాకా ఎవరు చేయలే. సినిమా చేసేస్తున్నాం మనం.
Thank you thank you.
Thanks to have you on board అండి.
Yeah yeah thank you thank you sir.
Thank you అండి.
Anyway నన్ను ఆ క్యారెక్టర్ అనుకున్నందుకు thanks.
Okay, let's give it a shot.